Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే మా వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు, చేయండి. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 27వ తారీఖు 10వ నెల 2025, సోమవారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి ఫుల్ వర్షం కారణంగా స్టాక్ అయితే తక్కువ వచ్చింది ఫ్రెండ్స్, రేట్లు అయితే పెరిగాయి. ధరలు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 150 నుంచి 200, 250 రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 350, 400, 450 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్ టాప్ రేటు.